స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పొలమూరు గ్రామ సర్పంచ్ గుడాల ధనలక్ష్మిని అవమానించిన ఘటనపై మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి తీవ్రంగా స్పందించారు. మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి అవమానాలు సరికాదని, ఈ ఘటన వెనుక ఉన్నవారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సర్పంచ్లకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వకపోవడం చాలా దారుణమని, ఇది అధికార పార్టీ నాయకుల వైఖరిని తెలియజేస్తుందని ఆయన విమర్శించారు.
ఆగస్టు పదిహేనవ తారీఖున గతంలో ఎప్పుడూ కూడా సచివాలయం వన్లో పూర్వం నుంచి పంచాయతీ కూడా అదే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడాను అక్కడే జెండా వందనం జరిగేది. కానీ సర్పంచ్ అభిప్రాయానికి భిన్నంగా ఆవిడ అభిప్రాయాన్ని గౌరవించకుండా ఆవిడని పక్కన పెట్టి సచివాలయం టూలో ఎమ్మెల్యే వచ్చి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అంటే నేను ఒకటి అడుగుతా ఉన్నా సూటిగా, ఈ సందర్భంగా ఎమ్మెల్యేని ఒకటి అడుగుతున్నా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు సర్పంచ్ ఏరి సర్పంచ్ ఏరి అని అడుగుతుంటారు. అంటే అంతా కూడా పబ్లిసిటీ స్టంట్ గురించి. ఏ మరి పొలమూరులో మీరు జెండా ఆవిష్కరణ చేసేటప్పుడు సర్పంచ్ ఏరని ఎందుకు అడగలేదు? అంతేకాకుండా చీమంత జరిగిన ఏనుగంత పబ్లిసిటీ చూస్తారు మీరు ఏదైనా విషయానికి ప్రతిదానికి ఫోటోలు వీడియోలు ఇవి కూడా పెడుతూ ఉంటారు. ఏ ఆ రోజున మీరు చేసిన జెండా ఆవిష్కరణకు సంబంధించిన ఫోటో ఎందుకు బయటికి రాలేదు? అంటే సర్పంచ్ లేకుండా చేసినందుకు జనం, ముఖ్యంగా బీసీ మహిళలు ఏంటి, బీసీ నాయకులు ఏంటి అందరూ కూడా అపీకరించుకుంటారనే ఉద్దేశంతో ఆ ఫోటోలు కూడా మీరు బయటికి రానివ్వలేదు. కానీ తప్పు తప్పనిసరిగా తెలుస్తుంది, నిజం తప్పనిసరిగా బయటకు వస్తుంది. అందులో భాగంగానే సీసీ ఫుటేజ్లో సర్పంచ్ లేకుండా మీరు జెండా ఆవిష్కరణ చేసిన విషయం క్లియర్గా రావడం జరిగింది. ఇకనైనా బీసీల పట్ల, ముఖ్యంగా మహిళల పట్ల చులకన భావంతో ఉంటే రానున్న రోజుల్లో వారే తగిన బుద్ధి చెప్తారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంటే ఓట్లు వేయించుకుంటానికి బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు కావాలి, మహిళలు కావాలి. కానీ వాళ్ళకి ఇచ్చే గౌరవం విషయంలో మాత్రం మీకు ఉండదు. గౌరవం మీకు ఎలా ఉంటుంది? ఎందుకంటే చూసాం గతంలోనే బీసీలకు సంబంధించిన, ఎస్సీలకు సంబంధించిన గృహాలే కూల్చేసిన ఘట.